పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళలకు ఉచిత బస్సు అంటే ఫ్రీగా బస్సు సర్వీసులు అరేంజ్ చేసినది. రాష్ట్రం అంతా తిరగవచ్చు. మొన్నటిదాకా జిల్లాలు అన్నారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి తగ్గి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు తిరగవచ్చు అనేది. అట్లాంటి ఇచ్చినటువంటి జాబితాలో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సి వస్తే తెలంగాణ రాష్ట్రం ఉంది. అంటే ఆరు రాష్ట్రాలు మొత్తం ఇస్తా ఉన్నాయి ఇలాంటి రాయితీ, అంటే టికెట్ జీరో టికెట్ కొడతా ఉన్నారు. ఒకటోది తెలంగాణ స్టేట్, రెండోది ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ స్టేట్, మూడోది తమిళనాడు స్టేట్, నాలుగోది కర్ణాటక స్టేట్, ఐదోది ఢిల్లీ స్టేట్, ఆరోది పంజాబ్ స్టేట్గా ఉన్నది. సో ఇందులో ప్రధానంగా ఆరిట్లలో సుమారుగా నాలుగు రాష్ట్రాలు దక్షిణ భారతదేశానికి సంబంధించిన, కేరళకి సంబంధించి లేదనుకోండి, అది పోను మిగిలిన నాలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఫ్రీ బస్ ఇస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ మహిళలకు కూడా బస్సులో జీరో టికెట్ కొడతా ఉన్నారు. అలాగే కొన్ని రాష్ట్రాల్లో పండగల సమయాల్లో, కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో మహిళలకు అంటే రాఖీ ఫెస్టివల్ రోజు, పండగల రోజులు ఫ్రీ బస్సు చేస్తూ ఉన్నారు. అంటే జీరో టికెట్ కొట్టి వాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా తర అంటే మహిళలకి ఫ్రీ బస్సు అయినా మరి మగవాళ్ళకి లేదా అనేది ఇప్పుడు చర్చ మగవాళ్ళ నుంచి ఉంటుంది. సో ఇంతకుముందు మహిళలకు కేటాయించిన సీట్లలో వారినే కూర్చోనివ్వండి అనే దాని మీద మగవాళ్ళు చాలా సెటైర్లు పంచులేస్తూ ఉన్నారు. వాటి సారాంశం ఏంటంటే ఏంటి అంటే పురుషులకు కేటాయించిన సీట్లలో పురుషులనే కూర్చొనివ్వండి అనేది. సో ఈగలు కొట్టేటువంటి రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ బస్సులు not only Telangana, not only Andhra Pradesh, throughout ఇండియాలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి ఈగలు కొడుతూ ఉంటూ ఆటోలు ఇతర వాటిల్లో జర్నీ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ పెట్టినటువంటి వాటిలలో ఫ్రీ బస్సు పెట్టినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తూ, లేకపోతే ఆటోలు తిరగటానికి ఉపాధికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి బీఆర్ఎస్ హడావుడి చేసింది. కొద్దిగా వెనక్కి తగ్గింది. ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే తెలంగాణ రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల మంది అయితే రెండు వందల కోట్ల మందికి పైగా డెబ్బై కోట్ల నుంచి రెండు వందల కోట్ల వైపు పరుగు, రెండు వందల కోట్ల మంది జర్నీ చేసినట్టుగా జీరో టికెట్ అంటే వాళ్ళు జర్నీ చేస్తారు, ఆధార్ కార్డు చూపించి ఆ విధంగా జీరో టికెట్ కొడుతూ ఉంటారు. ఆ టికెట్ రేషియోస్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ సారీ తెలంగాణ రోడ్డు రవాణా సంస్థకు సంబంధించి ఎట్లా ఉన్నది, మన ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ కూడా లేటెస్ట్గా స్టార్ట్ చేసింది. సో కొంతమంది అదంటే పన్నోళ్ళు ఎంటర్టైన్మెంట్ బ్యాచ్ ఏదైతే ఉందో సీట్ల దగ్గర కొట్టుకున్నారని, సీటు దొరకలేదు, సహజంగా కొట్టుకునే వాళ్ళు ఎక్కడైనా కొట్టుకుంటారు, డబుల్ టికెట్లు ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు కూడా కొట్టుకుంటారు, అట్లా పట్టించుకోవసరం లేదు. ముఖ్యంగా మహిళా సాధికారితకి బాటలు వేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో కొన్ని విమర్శలు ఉన్నట్టు వినపడతా ఉంది.
అంటే లక్ష రూపాయలు వచ్చేవాళ్ళు కూడా ఫ్రీ బస్ అనేది. సో దాన్ని మనం లక్ష రూపాయలు చూడలేము. సో రోజువారీ వేతన జీవులు, సన్న చిన్న మధ్యతరగతి జీవులు ఎవరైతే ఉన్నారో కొద్దిపాటి వేతనాలతో చేసే వాళ్ళకి రోజుకు వంద రూపాయలు ఛార్జ్ చేసే వాళ్ళకి నెలకు మూడు వేలు మిగిలినట్టుగా మనం భావించవచ్చు. ముఖ్యంగా పాలక ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఎవరైనా ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటాయి కాబట్టి ఆ బస్సుకు సంబంధించి ఉచిత బస్సు రావటం వల్ల వాళ్ళకు ఉపయోగం జరిగిందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ఇది ఇక మహిళా సాధికారత వైపు అడుగులు పడాలంటే తరతరాలుగా యుగ యుగాలుగా మహిళలు వంటింటి కుందేళ్లుగా, పిల్లలు కనే యంత్రాలుగా, రెండో పౌరు రెండో తరగతి శ్రేణి పౌరులుగా మనకు కనిపిస్తున్నట్టు పరిస్థితిని మనం చూస్తున్నాం. అందుకోసం మహిళలకు అందరికీ ఇవ్వనేయండి, కొంతకాలం ఇవ్వనండి, ఐదేళ్ల పదేళ్ళు ఏంటంటే తర్వాత రివ్యూ చూద్దాం. అది వచ్చిన బోర్డు నష్టం ఏముంది, ఆర్టీసీ అసలు నడిస్తే అవట్లా మొన్నదాకా ఫ్రీ బస్ పెట్టేదాకా ఎప్పుడూ నేను చూసేవాడిని నలుగురు ఐదుగురు పది మంది పదిహేను మంది అట్లా దరిద్రంగా ఉండేది ఆర్టీసీ బస్సులు. సో అందుకోసం మంచిదే. దానివల్ల ఇతర వ్యాపారాలు కూడా పెరిగినాయి. బస్ స్టాండ్లో చుట్టూ బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో వ్యాపారాలు కూడా పెరిగినట్టుగా మనకు అనేక రిపోర్ట్స్ నివేదికల వల్ల అర్థమవుతా ఉంది. సో ఆ విధంగా ముందుకు పోతాను. ఇవనండి, అది పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇవ్వనండి, తర్వాత సంగతి చూద్దాం. నిజంగా మహిళలంతా అభివృద్ధి చెందారా, డ్వాక్రా సంఘాల వాళ్ళు కోట్లు కోటేశ్వర్లు అయ్యారా అయినప్పుడు సంగతి రాయితీలు వదిలేయచ్చులే, కానీ ఇస్తే తప్పేం లేదు. ఎందుకంటే తరతరాలుగా యుగయుగాలుగా అణిచివేతకు గురవుతూ ఉన్నారు. సో ఆ విధంగా ఇవ్వటం తప్పేం లేదు. అందరూ మహిళలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు మహిళలు, ఆయా అది ఆయా రాష్ట్రాల అమల్లో ఉన్నటువంటి ఇట్లలో మహిళలంతా కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా ఈ సౌకర్యం ఉంది కాబట్టి మొదట్లో టూరిస్ట్ ప్లేసులు పుణ్యక్షేత్రాలను తిరుగుతారని అనుకున్నారులే, కానీ మొదటి మూడు నెలలు ఆరు నెలలు హడావుడి కనిపించింది. తర్వాత ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయండి. పిల్లల చదువుకునే పిల్లలకి క్యారేజ్ కట్టకుండా, బాక్స్ కట్టి పిల్లల్ని స్కూల్కి పంపించకుండా, భర్తని ఉద్యోగానికి పంపించకుండా, ఫ్రీ బస్సు వంద రూపాయలు రెండు వందలు ఫ్రీగా అవుతుందని చెప్పేసి కుటుంబాన్ని వదిలేసుకొని తిరగరు ఎవరు, అమ్మలక్కలు ఎవరు అట్లా తిరగరు. సో మొదట్లో ఆ క్యాంపెయిన్ జరిగింది కానీ అది ఫెయిల్ అయింది. సో ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, అవసరం ఉన్న వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇంకొద్ది కిటకిటలు ఆడుతూ ఉంటే అప్పుడు ఎక్కువ వేయండి. సో దానివల్ల బస్ స్టాండు బస్ స్టాండ్లో ఉన్నటువంటి పరిసర వాంత వాతావరణాల్లో ఉన్నటువంటి వ్యాపారాలన్నీ పెరిగినాయి అనేది చెప్పుకుంటూ, సో మంచి రిజల్ట్స్ వస్తున్నాయని, మంచి రిజల్ట్స్ రావాలని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్డు రవాణా సంస్థని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కలిపింది. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ విధంగానే కార్పొరేషన్గా ఇండిపెండెంట్గా ఉన్నటువంటి తెలంగాణ రోడ్డు రవాణా సంస్థని టీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో మెర్జ్ చేసి ఆ విధంగా ప్రభుత్వ రంగ సంస్థగా నడపాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలంగాణ సమాజం, తెలంగాణలో ఉన్నటువంటి ఆర్టీసీ కార్మిక వర్గం కోరుతుంది. ప్రజలు కూడా అటువంటి వ్యవహారాన్ని కలిగి ఉన్నారు. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా మనం చూసినప్పుడు నెలకి నాలుగు నుంచి పదహారు కోట్లు అవుతాయని లెక్కలు చెప్తా ఉన్నారు. సంవత్సరానికి నూట అరవై రెండు కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఖర్చు అవుతున్నట్టుగా మనకి లెక్కలు చెప్తా ఉన్నారు. ఈ ఎంతైనా వంద కోట్లు కానీ వెయ్యి కోట్లు కానీ అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రాయితీలు ఇచ్చే రాష్ట్రాల్లో కానీ, సో మహిళా సాధికారత అన్నప్పుడు మహిళా సాధికారత వాళ్ళకి నెలకి వెళ్ళిన వాళ్ళకి అంతమంది డబ్బులు సేవ్ అవుతాయి, ఆ విధంగా ఉపయోగం జరుగుతుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసుకుంటూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.